అందరికీ నమస్కారం అండి. Welcome to Durga locks and garden. ఈరోజు మన ఛానల్లో ఏం చూపించబోతున్నానంటే అండి, నేను మిర్చి బజ్జీ అండి. అది ఎలాగ వేయాలో ఏటో చెప్తానండి, చూడండి. అదిగండి, అది కేజీ శనగపిండి, కేజీ అండి పిండి, అది శనగపిండి. కేజీ పిండిలో కొద్దిగా సాల్ట్ వేసారు. అదిగండి, అర కేజీ వరిపిండి వేసారు. వేసండి, అదిగో లోటాల్లో నీళ్ళు వేసి రెండు లోటాలు నీళ్ళు వేస్తున్నారు. వేసి కలుపుకోవాలి. అలాగా బాగా కలుపుకోవాలండి, ఉండలు అవ్వకుండా కలుపుకోవాలి. బజ్జీ ఇది ఎంతో బాగా వేస్తారండి బజ్జీ. మాది రోడ్డు సైడ్ బజ్జీ బండి అండి మాది. బజ్జీలు వేస్తాం, పకోడీ వేస్తాం, అన్నీ వేస్తామండి మేము. చూడండి ఎలాగ వేస్తామో. అయ్యగండి, మిరపకాయ అలా కొయ్యాలి, కోసి అలా ఘాటు పెట్టాలండి మిరపకాయలకి. ఆ మిర్చి అంతా కూడా అలా ఘాట్లు పెట్టినయే వేస్తున్నారు చూడండి. బజ్జీలు వేస్తున్నారు చూడండి. బజ్జీ మండి అదే బజ్జీ బజ్జీలు పకోడీ బఠానీ అన్నీ వేస్తామండి సాయంత్రం మాటలు. మా వారు నేనే వేస్తాం. మాకు ఇంకెవరు సాయం చేసిన వాళ్ళు కూడా లేరండి, మేమిద్దరమే వేసుకుంటాము. మా వారు వేస్తారండి, నేను సాయం చేస్తాను. చూడండి ఏగుతున్నాయి చూడండి. బాగా వేపుకోవాలండి, రెండు వేపులు తిప్పి వేపుకోవాలి. అదిగండి, ఒక వాయి తీసారండి, ఇది రెండో వాయి. అలాగే వేపుకోవాలండి బాగా. అదిగండి, చాలా క్రిస్పీగా వచ్చాయి కదండి బజ్జీలు. అన్నీ అలా తీసి వేసుకోవాలండి పళ్ళులో. వేసుకొని దాంట్లో ఉల్లిపాయ కారం కలిపి ఉల్లిపాయ పెట్టాలండి. అదిగండి, ఉల్లిపాయ పెట్టాను చూడండి. ఉల్లిపాయ పెట్టి నిమ్మకాయ పిండుకు తింటే ఉంటుందండి బజ్జీ. మిక్సీ బజ్జీ చాలా బాగుంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రుచికరమైన మిర్చి బజ్జీ రెడీ అండి. బాయ్.